హలో అందరికీ, welcome to my channel. ఇలా కరకరలాడే బేకరీ స్టైల్ పకోడీ ఎలా చేయాలో ఈరోజు చూసుకో చూసేద్దాం. ఇలా సన్నగా తరిగిన ఆనియన్స్లో కొంచెం ఉప్పు వేసేసుకొని బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న మిశ్రమాన్ని ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టేయాలి. మీకు టైం లేదంటే కనీసం ఒక పది నిమిషాలను పక్కన పెట్టేసండి. అలా పెట్టడం వల్ల బాగా వాటర్ వచ్చేస్తాయి, మనకి ఎక్స్ట్రా వాటర్ కూడా పట్టదనమాట. చూడండి నాకు ఎంత వాటర్ వచ్చేసాయో. నేనైతే వాటర్ యాడ్ చేయాలనుకోవట్లేదు. తగినంత కారం, ఉప్పు వేసాం కాబట్టి మనకి మళ్ళీ ఎక్స్ట్రా ఉప్పు అయితే పట్టదండి. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ నా దగ్గర వాము అవైలబుల్గా లేదు కాబట్టి నేను అది స్కిప్ చేస్తున్నాను, మీ దగ్గర ఉంటే వేసుకోండి. అండ్ కొంచెం జీలకర్ర, ధనియాల పొడి వేసేసుకొని ఆ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. అండ్ నాకు తెలిసింది ఏంటంటే మా అమ్మమ్మ గారు చెప్పారు, కిలో ఉల్లిపాయలకి అరకిలో శనగపిండి పడుతుందంట. సో నే మేము ఇద్దరమే కాబట్టి నేను చాలా తక్కువ చేసుకుంటున్నాను. మీరు ఈ కన్సిస్టెన్సీలో తీసుకుంటే పకోడీ చాలా బాగా వస్తుంది. మీరు అరకిలో దానికి అరకిలో ఉల్లిగడ్డలు తీసుకుంటే కనీసం హాఫ్ కిలో అన్నా వేసేసుకోండి. ఇలా శనగపిండి వేసేసుకొని పకోడీకి ఎప్పుడైనా గట్టి గట్టిగా కలపొద్దంట అండి. మెల్లగా ప్రెస్ చేసుకుంటూ స్మూత్గా ఇలా రౌండ్ రౌండ్గా తిప్పుకుంటూ కలుపుకోవాలంట, గట్టిగా పిసుకొద్దంట. ఇలా పిసకడం వల్ల పకోడీలు చాలా గట్టిగా వస్తాయంట. నేను పసుపు ఫస్ట్ యాడ్ చేయడం మర్చిపోయాను కాబట్టి ఇప్పుడు యాడ్ చేసుకుంటున్నాను. సో మీరు ఫస్ట్ యాడ్ చేసేసుకోండి. ఇలా ఫస్ట్ తర్వాత యాడ్ చేసుకున్నా పర్లేదు. అలా మంచిగా కలుపు రౌండ్ రౌండ్గా తిప్పుకుంటూ కలుపుకున్న మిశ్రమాన్ని మీకు చూపిస్తాను. ఎప్పుడైనా పిండి ఈ కన్సిస్టెన్సీలో రావాలి. ఆయిల్ హీట్ అయిపోయిందని నేను ఫస్ట్ పెట్టాను. కొంచెం కొంచెం పిండి తీసుకుంటూ పొడి పొడిగా వేయాలి, ముద్దలు ముద్దలుగా వేయకూడదు. చూసారా నేను ఎలా పొడి పొడిగా వేస్తున్నానో అలా వేయాలి. మీకు కొంచెం పిండి గట్టిగా అయిపోయింది అనుకుంటే కొంచెం లైట్గా వాటర్ పెట్టి వేసేసుకోండి. ఎక్కువ వాటర్ వేసేసుకుంటే ఏం మంచిగా బేకరీ స్టైల్ లాగా రాదండి. ఆయిల్ హీట్ అయింది. ఈ ఇప్పుడు ఎప్పుడైనా ఆయిల్ ఫుడ్స్ చేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేయాలి. ఫస్ట్ ఆయిల్ హీట్ అయ్యే వరకు హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఆ తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టేసుకోవాలి. అలా అయితేనే లోపల బాగా ఉడుకుతాయి, మంచిగా టేస్ట్ కూడా ఉంటుంది. లేదంటే లోపల ఉడకవు హై ఫ్లేమ్లో పెట్టేసుకుని మనం చేసామంటే. సో కరకరలాడే పకోడీ రెడీ. సో నా వంట కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to my channel.